ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతే తద్వక్తారమతిః షన్నో మిత్రస్తం వరుణః సన్నో భవత్తర్యమాం సన్న ఇంద్రోరుక్మః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మవసం ఋతమవాదిశం సత్యమవాదిశం సన్మామావీధి తత్వక్తి శాంతి శాంతిః సహనా భవతు సహనౌ భునశావహైః. రోజమో రోజమాన pawankalyan జన్మదినోత్సవాన్ని ఆరోగ్య దృఢగాత్రాంతర్థం రాజకీయ పదవి ఉన్నతి పదవి ప్రాప్త్యర్థం దీర్ఘాయుష్యమస్తు. కామాక్షంబికాస్మిత మిత్రం దేవం మిత్రధేయన్నోస్తు. అనురాధాన విషావర్ధయంతః సదంజీవేమ సరదస్య వీరాః. శుభం భవతు సర్వమంగళాని భవ.
ఈరోజు janasena అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల pawankalyan గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ మన చిత్తూరు శివాలయంలో అభిషేకం చేసి ఆ, pawankalyan గారి పేరు మీద అర్చన చేయడం జరిగింది. సో pawankalyan గారు మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి మన రాష్ట్ర దేశానికి ప్రజలకి సేవ చేయాలని కోరుకుంటూ ఆ, ఈరోజు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం chittoornews.